హాయ్ అండి, సింపుల్గా అయిపోయే redchutney ట్రై చేయండి. ఇలా చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. redchutney కోసం రెండు టమాటాలు, ఒక ఉసిరికాయ, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక ప్యాన్లో నూనె తీసుకొని నూనె హీట్ అయ్యాక అందులో మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, పుచ్చగింజలు కూడా యాడ్ చేయాలి. అలాగే ఒక గుప్పడు ఎర్ర కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. ఇవి అన్నీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా పుదీనా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో శనగపప్పు యాడ్ చేసుకోవాలి. శనగపప్పు యాడ్ చేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగాక చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని తిరగమాతకి ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ అదే పాన్లో నూనె హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, కరివేపాకు వేసుకొని వేగాక అవి చట్నీలో యాడ్ చేసుకోవాలి.
యావరేజ్ స్టూడెంట్స్కి డెబ్బై.
అంతే, ఎంతో టేస్టీ అయిన redchutney రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి.